అందరికీ నమస్కారం. మరి బ్రదరు పొన్నమండ గ్రామం, మరి వాళ్ళ అబ్బాయి చిన్న పిల్లవాడు, మరి కిడ్నీల వ్యాధితో బాధపడుతున్నాడు. మరి ఆ బాబు నిమిత్తం సహాయం చేయమని మరి సహదేవ్ గారు మా దృష్టికి తీసుకురావటం, నేను మా తమ్ముడు ఖతర్లో ఉంటే ఖతర్ వాళ్ళ ఒక కమిటీని వేసుకుని ఒక యూనిట్గా ఉండి ఇక్కడ ఉన్నటువంటి పేద పిల్లలకి ఎవరికైనా ఇబ్బందులు కలుగుతుంటే వాళ్ళకి సహాయం చేయడం జరుగుతుంది. వాళ్ళ సంస్థ వచ్చేసి ఖతర్ జై బీమ్ యూత్ అని పెట్టుకున్నారు. వాళ్ళు చాలా చక్కటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి తమ్ముడు విషయం మేము చెప్పగానే 14000 రూపాయలను వాళ్ళు పంపించడం జరిగింది. ఈ రోజున వాళ్ళ తండ్రి గారికి మేము ఆ అమౌంట్ని అందజేయడం జరుగుతుంది. తీసుకున్నాను. ఖచ్చితంగా తమ్ముడికి మళ్ళీ మేము హెల్ప్ చేస్తామని చెప్పేసి అన్నకు మేము మాట ఇస్తున్నాము. డెఫినెట్లీ మేము ఖచ్చితంగా హెల్ప్ చేస్తాము.